ధ్యానం పట్ల నమ్మకం కుదిరింది, ధ్యాన సాధన పెరిగింది.
బాగా. పైసా ఖర్చు లేని ధ్యానము.
ఇష్టం లేకపోయినా ఆ రోజు ధ్యానం చేశారు.
మళ్ళీ మా ఫ్రెండ్‌ని మాత్రం ఆ రోజు బాగా
అంటే ఇంకా మీరు ఏమేం కార్యక్రమాలు చేసి ఉన్నారు పిరమిడ్ సేవాదళ్ నుండి?
రోజు మా ఇంటికొచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాస్ అంతా చెప్పారు.
మరి మీరు సెలెక్ట్ అయిన తర్వాత పిరమిడ్ సేవాదళ్ కన్వీనర్గా మీరు చేసిన మొట్టమొదటి సేవ ఏంటి?
అయితే ఆవిడ గారు నా పని అవి చూసి,
ఇంటికి వచ్చేసినా మళ్ళీ ధ్యానం అయితే
ధ్యానం చేస్తే ఏమొస్తది? కళ్ళు మూసుకుంటే టైం వేస్ట్.
మరి అప్పుడు అక్కడ ఆర్థిక సహాయం కానీ ఇవన్నీ.
ఒక్కరన్నా ఫోను చేయరా? బంధువుల్లో గూడా.
అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదళ్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అనంతలక్ష్మి గారు. మరి మేడం పిఎంసి అంబాసిడర్, దానితో పాటు ఇల్లందు నియోజకవర్గం నుండి పిరమిడ్ సేవాదళ్ కన్వీనర్ కూడా. సో మరి మేడం ఎలా కన్వీనర్గా సెలెక్ట్ కాబడ్డారు, అసలు ధ్యానంలోకి ఎలా వచ్చారు మొదలైన విషయాలన్నీ మేడం ద్వారానే తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు అనంతలక్ష్మి అండి. పిఎంసి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనేక అనేక పాదాభివందనములు.
మీరు ఎలా వచ్చారు ధ్యానంలోకి?
మా ఫ్రెండ్ ద్వారా వచ్చానండి. అంతకుముందు పూజలు మాత్రమే చేసేదాన్ని.
భక్తి మార్గంలో ఉన్నారు, సో ధ్యాన మార్గంలోకి ఎలా వచ్చారు?
అయితే ఆవిడ గారు నా పని అవి చూసి ఫార్టీ డేస్ క్లాస్ అవుతున్నాయి, నువ్వు రావాలి అని కాల్ చేశారు మేడం. రావట్లేని ఒకరోజు మా ఇంటికి వచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాస్ అంతా చెప్పారు. అయినా నేను వెళ్ళలే మేడం. ధ్యానం చెప్పారు కానీ నేను వెళ్ళలేదు.
గురించి చెప్పారు
ఫార్టీ డేస్ అయిపోయిన తర్వాత తను పిరమిడ్ కట్టించారు. పిరమిడ్ ఓపెనింగ్ ఉంది రావాలి అని అన్నారు. ఆ రోజు వెళ్ళాను.
ఫ్రెండ్ కదా అని వెళ్ళారు, కానీ ఇష్టంతో కాదు.
ఆహా, సార్ వస్తున్నారు, ఇట్లా పిరమిడ్ కట్టించాము, ఓపెనింగ్ చాలా మంది వస్తారు, కలుద్దు గాని
ఓకే. ఈ ఆనాపానసతి గురువు వస్తున్నారు రమ్మన్నారు.
ఆ, రమ్మన్నారు. మంచిగా అంతా ప్రోగ్రామ్ అంతా చూడొచ్చు, ఉదయమే రా అన్నారు. ఉదయం రమ్మన్నా కానీ నేను సాయంత్రం వెళ్ళా మేడం.
ఓకే, అంటే ధ్యానం మీద ఇష్టం లేక సాయంత్రం వెళ్ళారు.
వెళ్ళాను. ధ్యానం చేస్తే ఏమొస్తుంది, కళ్ళు మూసుకుంటే టైం వేస్ట్ అనుకునేదాన్ని మేడం. అంత మూర్ఖత్వం.
ఓకే.
కళ్ళు మూసుకుంటే ఇంకా బాడీలో వేడనేది చేసి వేడి చేసి అట్లా అయిపోతామేమో అనేటువంటి మూర్ఖత్వంలో ఉన్న పూజలే ఎంతసేపు అలా ఉండేది నా మైండ్ సెట్.
<laughs> ఓకే.
ఆహ్, సాయంత్రం సారొచ్చారు. ప్రోగ్రామ్ జరుగుతుంది. సరే అనేసి వెళ్ళా అండి.
ఉమ్. మీరు వెళ్ళేసరికి పత్రిజీ ఉన్నారు అక్కడ.
అక్ వస్తున్నారు.
ఓకే.
ఈలోపు మా అందరిని ధ్యానంలో కూర్చోబెట్టారు ఫార్టీ మినిట్స్.
ఉమ్.
రెండు వందల మంది దాకా అయ్యాము.
ఓకే.
ఆ రోజు మొత్తం కూర్చున్నా. ఫార్టీ మినిట్స్ కూర్చొని ఆహ్, భోజనం చేసి వెళ్ళాలని చెప్పినా గానీ భోజనం చేయకుండా ఇంటికొచ్చేసాను మేడం.
ఓకే.
ఆ రోజు నుంచి కంటిన్యూగా రెండు నెలలు అట్లా చేశాను.
అంటే ఇష్టం లేకపోయినా ఆ రోజు ధ్యానం చేశారు, గురువు గారిని కూడా చూశారు.
చూసాను.
ఇంటికి వచ్చేసినా మళ్ళీ ధ్యానం అయితే ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు.
ప్రాక్టీస్ చేశాను.
ఉమ్.
గురువుగారిని చూసినా నాకేం అనిపించలే మేడం.
ఉమ్.
మళ్ళీ మా ఫ్రెండ్‌ని మాత్రం ఆ రోజు బాగా హగ్ చేసుకోవాలి. తనేదో మంచి కార్యక్రమం చేస్తుంది.
ఉమ్.
నేనెప్పుడు హగ్ చేసుకొని ఆమెకు చెప్పాలి, thanks చెప్పాలి అనేది మాత్రం ఉండిపోయింది.
ఉమ్.
ఆ రోజు నేనింకా ఆమెని ఏం కలవలేదు, చెప్పలేదు.
ఓకే.
తర్వాత చెప్పాను గానీ. అలా ఇంటికొచ్చిన తర్వాత రోజు చేసేదాన్ని.
ఉమ్.
తను మధ్య మధ్యలో కాల్ చేసి ఎలా చేయాలో చెప్పేదండి.
ఓకే.
అలా చేస్తూ మళ్ళీ ఉదయం లేసాక నాకెక్కువ తెల్లవారుజామున మెలుకువ వచ్చేది. అట్లాగే లేసి కూర్చునేదాన్ని.
ఉమ్.
నైటు పడు పడుకునేటప్పుడే మా పాపకి చెప్పేదాన్ని.
ఉమ్.
ఆహ్, లేవగానే మళ్ళీ చూసి ఏమనుకుంటావో ఏమో భవ్య, నేను ఇటు మూలకు కూర్చుంటా, లైటేసుకోము, చీకట్లో కూర్చుంటాం గదా!
ఉమ్. <laughs> ఉమ్.
నువ్వు భయపడకు అంటే సరే అమ్మా అనేది.
నేను ధ్యానం చేసుకుంటున్నా అని చెప్పారా?
నా అని అనేదాన్ని.
ఉమ్.
మూడున్నర ఆ టైంకి లేసేదాన్ని మేడం. అలాగే ఆరింటి వరకు కూర్చునేదాన్ని.
ఉమ్.
మా ఫ్రెండు ఆ!
మూడున్నర నుండి ఆరింటి వరకు కూర్చునేవాళ్ళు.
చేసేదాన్ని మేడం.
ఉమ్.
అయితే మా ఫ్రెండ్ మళ్ళీ చెప్పింది, స్నానం గూడా చేసి కూర్చోవచ్చు వీలైతే అని చెప్పింది మేడం.
ఓకే.
అలా ఒక్కొక్క రోజు స్నానం చేసేదాన్ని మేడం. ఒక్కొక్కసారి చేసేదాన్ని కాదు.
ఉమ్.
కాకపోతే కంటిన్యూగా చేశాను.
ఏ, అట్లా ఎన్ని డేస్ చేశారు మేడం?
రెండు నెలలు చేశాం మేడం.
అప్పుడు మీకు ధ్యానం పట్ల ఎలాంటి నమ్మకం కలిగింది? ఏదైనా అనుభవం వచ్చిందా?
అప్పుడు మేడం బాగా పూలు అవుపడేవి మేడం.
ఓకే.
అవుపడేవి. ఏ పని అనుకున్నా అది క్షణాలలో, అంటే ఈ టైంకి అయిపోవాలి అనుకుంటే అయిపోయేది.
ఓకే.
ఇంక నేను అసలు ఏం అనుకునేదాన్ని గాదు అసలు.
ఉమ్.
అంటే ధ్యానంలో కూర్చునేటప్పుడు ఏమనుకునేదాన్ని గాదు గానీ, ఆహ్, లోపల ఉండేది. అట్లా అయిపోయాయన్నమాట.
ఓకే.
ధ్యానంలోకొచ్చాక కూడా కొన్ని రోజులు పూజ పూజలు చేశా మేడం.
ఉమ్.
వివరం తెలియక చేశాను.
ఉమ్.
<chuckles> అట్లాగా పూలు బాగా కనపడేవి మేడం.
ఉమ్.
ఆ పూలు అవుపడ్డాయంటే ఇంక నాకు మంచి టైం వచ్చింది అనని నాది నాకు అనిపించేది.
ఓకే.
అప్పుడు అపోదీప భవ వచ్చేది మేడం ఫోన్‌లో.
ఉమ్.
అవి వినేదాన్ని.
సార్ కాన్సెప్ట్ అప్పో దీపో భవ వినేవాళ్ళు.
ఆ! వినేదాన్ని.
ఏమనిపించేది మరి? అనిపించేదా ఈయనేంటి మన దీపాన్ని మనమే వెలిగించుకోవాలంటున్నారు, ఎట్లా వెలిగించుకుంటున్నాం అని డౌట్స్ వచ్చేవా?
ఆ డౌట్ రాలే మేడం.
ఉమ్.
ఆ మాటకసలు డౌట్ రాలేదు. వేరే ఇంకేమైనా డౌట్స్ వస్తే మాత్రం అపోదీప భవలో బాగా పోయేది.
ఆన్సర్స్ దొరికేవి.
దొరికేవి.
ఉమ్.
ఆ మూడున్నర నుంచి నాలుగింటి ఆరింటి వరకు చేసేదాన్ని. హ్మ్. పాప మ్యారేజ్ అనుకున్నాం మేడం.
ఉమ్.
హ్మ్. పలానా టైం కల్లా అయితే బావుండు అని అనుకునేదాన్ని. అట్లాగే అయిపోయింది.
ఓకే.
అసలు నేను ధ్యానంలోకి రావడానికి కూడా మేడం స్టడీ గురించి వచ్చా. మా పిల్లలు ఆహ్, ఇంటర్‌కొచ్చాక స్టడీ ఆగిపోయింది.
హుహు.
అయితే ఇంటర్ ఇంటర్ నుంచే ఎలా అప్పుడే పెళ్ళిళ్ళు చేయటం అవన్నీ ఏంటి అని అనిపిచ్చేది. స్టడీ ఉండాలి, ఒక డిగ్రీ ఉండాలి అనిపిచ్చేది.
హ్మ్.
అది కూడా నేను పెద్ద ప్రాబ్లమ్‌గా తీసుకున్నా.
హుహు.
తీసుకొని ధ్యానానికి రావడం జరిగింది.
ఓకే.
ఆ రెండు నెలలు చేసిన తర్వాత మేడం ఆపేసా.
హ్మ్.
ఆపేసి మళ్ళీ ఎప్పుడైనా మా ఫ్రెండ్ కలిసినప్పుడు వాళ్ళ ఇంటికెళ్తే, "నువ్వు ధ్యానం చేయలే ఈరోజు. నువ్వు ఎన్ని రోజులైందో తెలుస్తుంది" అనని అనేది.
ఓకే.
అవును వదిన చేయట్లేదని నేను చెప్పా.
హ్మ్.
చెప్పిన తర్వాత, తర్వాత కొద్ది రోజులకే మళ్ళీ మా ఇంటి ఎదురుగా చాకలమ్మ ఉండేదండి.
హ్మ్.
తను నాకన్నా పెద్దది. తను అన్ని పనులు చేసుకుంటూ ధ్యానం చేస్తుంది.
ఓకే.
నేనెందుకు చేయకూడదు అని అనుకున్నా మేడం.
అని మళ్ళీ తిరిగి ప్రారంభించారు. హ్మ్.
అని ఇక కంటిన్యూ చేశా మేడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేయకుండా లేను.
సో ధ్యానం పట్ల నమ్మకం కుదిరింది, ధ్యాన సాధన పెరిగింది.
బాగా.
మరి ఆ గురువుని ఎప్పుడు కలిసారు?
హ్మ్. సెకండ్ టైము నాగలవంచలో కలిసా మేడం.
హ్మ్.
ఆ రోజు పత్రిజీ గారిని చూసి మొదలుపెట్టాను.
హ్మ్.
సెకండ్ టైమ్ నాగలవంచలో కలిసాను. ఇక అప్పటి నుంచి ఇక అసలు వదిలిపెట్టలేదు.
సో అప్పుడు ఫస్ట్ టైం చూసినప్పుడైతే మీరు ఆయన గురువు అనుకోలేదు, మీరు ఏం మాట్లాడలేదు, వచ్చేసారు. మరి సెకండ్ టైం ఆ గురువుతో మాట్లాడడం జరిగిందా?
హ్మ్. జరగలేదు మేడం.
హ్మ్.
షేక్ హ్యాండ్ మాత్రం తీసుకున్నా.
షేక్ హ్యాండ్ అయితే తీసుకున్నారు.
అంత జనంలో. ఆ! తీసుకున్నా.
హుహు.
చాలా మందిమయ్యాం మేడం. నాగలవంచలో వెయ్యి మంది పైనే ఉన్నాం.
హుహు.
అంతమందిలో కూడా షేక్ హ్యాండ్ తీసుకున్నాను. వచ్చాను.
సో ఇలా మీ ధ్యానం హ్మ్, సాగుతా ఉంది, గురువుని కూడా కలిశారు. అసలు Pyramid Sevadal అనేది ఉంది అనేది ఎలా తెలిసింది మీకు?
అయితే మేడం ఆ సార్ తోటి అక్కడ అక్కడ కలిసాను. తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి సార్ వచ్చినప్పుడు ఇలా పిరమిడ్ మొదలు పెడదాం అనుకున్నా సార్ అని అన్నాను.
హ్మ్. హ్మ్.
అంటే హ్మ్.
మీరే డైరెక్ట్ సార్తో చెప్పారు, సార్ మా ఇంట్లో పిరమిడ్ కడదాం అనుకుంటున్నాను.
అంటే ఆ రోజు చాలా సేపు చూసారు.
హ్మ్.
అవునా మేడం అన్నారు. అనేసి చాలా సేపు చూసారు. వంట చేస్తున్నారు సారు.
హ్మ్.
మేమందరం కూడా మేము కూడా ఏమైనా చేస్తాం సార్ అంటే చేయండి మేడం అన్నారు.
హ్మ్.
బెండకాయలు కట్ చేస్తున్నా మేడం. ఇంకొక మేడం వచ్చి నేను కట్ చేస్తా అని అన్నారు.
హ్మ్.
అయితే చారు పెడతా మేడం, చారు కూడా పెట్టాలి కదా అనేసి నేను చారు పెడతా సార్ అంటే పెట్టు మేడం అన్నారు.
హ్మ్.
మొత్తం నువ్వే నువ్వే పెట్టేసేయ్, ఇంకెవరు చేయరు, నువ్వు ఒక్కదానివే పెట్టు చారు అని అన్నారు.
హ్మ్.
అంటే సరే సార్ అన్నాను.
హ్మ్.
అంటే పెట్టమన్నారు. పెట్టిన తర్వాత భోజనాల దగ్గర ఎలా వడ్డించాలో చెప్పారు ఆ రోజు. ఆ చారు టేస్ట్ చూశారు.
హ్మ్.
తర్వాత నే సార్ వెళ్ళేటప్పుడు కూడా నేను తినే వరకు ఉన్నారు.
హ్మ్.
సార్తో ఫోటో దిగడం అవన్నీ చాలా మర్చిపోలేని రోజు.
ఓకే.
అలా జరిగింది మేడం.
హ్మ్.
హ్మ్.
సో మీరు అన్నారు కదా పిరమిడ్ కట్టాలని అంటే సార్ ఓకే అన్నారు.
హ్మ్.
పిరమిడ్ వచ్చిందా మేడం మీ ఇంట్లో?
హ్మ్. వచ్చింది మేడం.
ఓకే.
Merkaba pyramid.
Pyramid మీ ఇంట్లోనేనా?
లేదు మేడం.
హ్మ్.
మెర్కాబా మాత్రం మా ఇంట్లో.
హ్మ్.
అలా మావి మూడు పిరమిడ్లు కూడా మెర్కాబాలే వచ్చాయి.
ఓకే. సో పిరమిడ్ సేవాదల్లో భాగంగా ఫస్ట్ మీ ఇంట్లో పిరమిడ్ వచ్చింది.
మా పిరమిడ్
దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకొక రెండు పిరమిడ్లు కూడా వచ్చాయి. సో అప్పుడు మరి మీ బాధ్యతలు ఎలా పెరిగాయి మేడం?
వచ్చాయి మేడం.
ఎందుకంటే పిరమిడ్ సేవాదల్లో మీరు వన్ ఆఫ్ the member అప్పటికే అయ్యారా, దాని తర్వాత అయ్యారా?
హ్మ్. తర్వాత అయ్యా మేడం.
హ్మ్.
అయితే ఈ పిరమిడ్‌కి రావడానికి ఎవరొస్తున్నా గానీ కాల్ చేసేవాళ్ళు మేడం.
హ్మ్.
వాళ్ళ కోసం ప్రిపేర్ అయ్యేదాన్ని.
క్లాస్ చెప్పడానికి.
ఆ!
ఓకే.
అలాగే స్నాక్ ఏదైనా చేయాలని, మంచినీళ్ళు పెట్టాలని, వాళ్ళకి కుర్చీ ఎయ్యాలని అవన్నీ ఉంటాయి నాకు.
హ్మ్. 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 ఓకే.
ఒక గెస్ట్ వచ్చే దానికన్నా ఇంకా ఎక్కువగా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని.
హ్మ్. హ్మ్.
వాళ్ళెవరైనా సరే మేడం.
ఉన్నవాళ్ళ లేని వాళ్ళ అని ఉండదు.
ఉమ్,
వాళ్ళు ధ్యానానికి వస్తున్నారు, వాళ్ళు చేయాలి, నాకు తెలిసింది నేను చెప్పాలి.
ఉమ్, ఓకే.
అట్లాగే ధ్యానాంధ్రప్రదేశ్ వాళ్ళు చదువుతా అంటే, ఇప్పుడు మాది ఫెర్టిలైజర్ షాప్ మేడం, అగ్రికల్చర్ ఆఫీస్కి ఏం చేయడం, మా ఫ్రెండ్స్కి వేయించాను ధ్యానాంధ్రప్రదేశ్ అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటి వరకు మేడం ఒక్కరికన్నా స్పాన్సర్ చేస్తున్నా ధ్యానాంధ్రప్రదేశ్.
ఓకే. సో ధ్యాన జగత్ మ్యాగజైన్ పంపిస్తున్నారు మీరే కట్టేసి.
హ్మ్. హ్మ్.
ఓకే.
అలాగే పిరమిడ్స్ నాకు ఫస్ట్ నుంచి నేను ధ్యానంలోకి రాగానే ఫోర్ థౌజండ్ పిరమిడ్స్ ఇద్దరికి ఇప్పించా మేడం చుట్టాల్లో.
ఓకే. ఉమ్,
హ్మ్. వాళ్ళు కూడా చేసుకోవాలి, బాగుండాలి అని అలా ఉండేది.
ఉమ్హు. ఓకే.
ఇప్పటికి ఎప్పుడు నా మా ఇంట్లో పిరమిడ్స్ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీ పిరమిడ్లో ఏమేం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి మేడం?
అమావాస్య పౌర్ణమి క్లాసులు మేడం. ఎవరైనా మాస్టర్ వస్తున్నారంటే ముందు ఆహ్, మాకు చెప్తారు.
ఓకే. ఉమ్,
మా ఇల్లందు నుంచి రమేష్ గారు, పుల్లారావు గారు, ఎస్పీ సారు, శ్రీలక్ష్మి మేడం, ఇలా అందరం ఉన్నాం మేడం.
ఉమ్, ఉమ్.
పద్మశ్రీ గారు, పద్మావతి గారు అలా ఉన్నారు.
సో మంచి టీం ఉందన్నమాట.
మంచి టీము.
అందరూ కలిసి ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పని.
ఒకటే మాట, ఒకటే బాట. ఆ!
ఓకే.
<chuckles>
అలా మరి మీ టీం అందరి ఆధ్వర్యంలో ఇంకా పెద్ద కార్యక్రమాలు ఏం జరిగాయి?
శాకాహార ర్యాలీ ర్యాలీలు జరిగాయి మేడం.
ఉమ్.
ఆనంద్ సార్ వచ్చారు పిఎంసి నుంచి టూ టైమ్స్.
ఉమ్. ఓకే. ఆ పెద్ద పిరమిడ్ పేరేంటి మేడం?
క్లాసులు జరిగాయి. శ్రీ హనుమ పిరమిడ్.
శ్రీ హనుమ పిరమిడ్, అది ఇల్లందులో ఉంది.
హ్మ్.
సో దాని ఆర్గనైజేషన్ బాధ్యతలంతా మీరే చూస్తూ ఉంటారా?
ఆ! మేము మా టీం అండి.
ఓకే. ఏమేం చేస్తారు మేడం ఆ పిరమిడ్ నుండి?
Three days workshop madam.
ఓ three days workshops జరుగుతూ ఉంటాయి.
ఆ! అలా కూడా జరిగాయి.
ఆ, ఇదంతా పిరమిడ్ సేవాదళ కిందకే వస్తుంది.
వర్క్‌షాపు. ఆ!
ఓకే.
అయితే వన్ డే క్లాస్ కూడా నడుస్తుంది మేడం. ప్రతి సండే కూడా క్లాస్ నడుస్తాయి.
ఉమ్.
భోజనాలు పెట్టుకుంటాము. తలా ఒక ఐటెం చేసుకొని వెళ్తాము.
ఉమ్.
ఉదయం పదింటి వరకు అక్కడ ఉంటాము.
ఓకే.
మధ్యాహ్నం ఒకటింటి వరకు చేస్తాము.
ఉమ్.
మళ్ళీ భోజనాలు చేసిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ కూర్చుంటాము. ఫోర్ వరకు ఉంటాము.
ఉమ్.
దారిలో మాకు గుడి ఉంది మేడం అక్కడ. అక్కడ అమ్మవారి గుడి అంటే నాన్ వెజ్ చేస్తుంటారు కదా మేడం. వాళ్ళకి కూడా కాసేపు చెప్పడం, ఇంటికి రావడం అలా జరుగుతుంది.
ఉమ్. ఉమ్హు. సో ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు మేడం. అంటే ఇంకా మీరు ఏమేం కార్యక్రమాలు చేసి ఉన్నారు పిరమిడ్ సేవాదళ్ నుండి?
గుళ్ళల్లో చెప్తున్నాం మేడం.
ఉమ్.
ఆ! అలాగే మనం
అంటే ఇప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు మేడం మీరు ఈ స్కార్ఫ్ కట్టుకొని వెళ్తారా, లేదా నార్మల్గా వెళ్ళి మరి అప్పుడు పాంప్లెంట్స్ పంచడము, ధ్యానం చెప్పడం చేస్తారా? ఖచ్చితంగా పిరమిడ్ సేవాదళ నుండి వెళ్తున్నారు కాబట్టి స్కార్ఫ్ కట్టుకొని వెళ్తారా?
స్కార్ఫ్ మాత్రం ఈ మధ్య మేడం, కన్వీనర్‌గా అయింది ఈ మధ్య.
ఎన్ని డేస్ అవుతుంది మేడం సెలెక్ట్ అయ్యి?
త్రీ మంత్స్ అయింది మేడం.
అంటే మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు అసలు పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా?
హనుమంతరావు గారు, రమేష్ గారు చెప్పారు మేడం.
ఉమ్.
ఇలా ఉండాలి మేడం అంటే ఉంటాను సార్ అని అన్నాను.
అప్పుడు మరి ఏమో ఇంత పెద్ద బాధ్యత నేను చేయగలనో లేదో అనుకున్నారా?
అనుకున్నాం మేడం.
అనుకున్నారా? మరి ఎలా యాక్సెప్ట్ చేశారు?
<chuckles> చేస్తా అనుకుంటున్నా. మళ్ళీ ఒకవైపు అట్లుంటుంది మేడం.
ఉమ్.
ఇంట్లో పనులున్నా గానీ చెయ్యాలి. ఇది నా ధర్మం అనుకున్నా మేడం.
ఉమ్.
ఇది కూడా నా బాధ్యత, చేయగలను మా ఇంట్లో సపోర్ట్ ఉంది, చేయగలను అని మళ్ళీ ఒకవైపు ఉండి ఇక వాళ్ళని కూడా అడగలేము మేడం. చేస్తా సార్ అని అన్నాను, ఉంటాను అని అన్నాను. సరే అండి అన్నారు.
మరి మీరు సెలెక్ట్ అయిన తర్వాత Pyramid Sevadal కన్వీనర్గా మీరు చేసిన మొట్టమొదటి సేవ ఏంటి?
గుళ్ళో చెప్పాను మేడం, వినాయక చవితి గుళ్ళో. వినాయక చవితి నవరాత్రులు జరుగుతాయి కదా, అక్కడికి పిలిచాను. అక్కడ ఎలాగో వాళ్ళు మీట్ అవుతారు మేడం వంద మంది దాకా. అట్లా టూ టైమ్స్ చెప్పాము. తర్వాత స్కూల్స్కి వెళ్ళాము.
ఓకే.
ఇంకా రెండు రోజులు ఆగండి మేడం అన్నారు, వచ్చి చెప్పండి అని అన్నారు. అలా జరుగుతుంది.
సో మరి ఈ ప్రోగ్రామ్ అంతా అయిన తర్వాత మీ టీం అంతా డిస్కషన్ పెట్టుకుంటారా మేడం, ఎలా జరిగింది ఏంటి, ఇంకా ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ తీసుకోవాలి, Pyramid Sevadal ఇంకా డెవలప్ ఎలా చేయాలి, సో అవన్నీ మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు?
ఇప్పుడు అదే చేసుకుంటున్నాం మేడం, అందరం కలిసి కూడా ఇంకా కొత్త ప్రాజెక్ట్ చేయాలి, ఇంకా ముందెళ్ళాలి, ముందుకెళ్ళాలి, ఇల్లందుని ఇంకా డెవలప్ చేసుకోవాలి అనేసి ఉంటుంది మేడం.
ఇల్లందులో పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ డెవలప్ చేసుకోవాలని ఉంది.
పాత వాళ్ళు కూడా ఉన్నారు మేడం, అయితే ఇంటి వరకే పరిమితం అవుతున్నారు, వాళ్ళని కూడా ఇంకాస్త ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు ప్రతి సోమవారం ఉమా గణపతి ఆలయం అని ఉంది మేడం, అక్కడ జరుగుతుంది, అక్కడ సజ్జన సాంగత్యం, భజన అవి జరుగుతాయి.
ఇల్లందులో ఉంది.
వాళ్ళు పిలుస్తున్నారు, అక్కడికి రండి చెప్పండి, క్లాస్ చెప్పండి అని అంటున్నారు.
సో వెళ్ళారా మరి అక్కడికి?
ఇంకా వెళ్ళలే మేడం, అంటే
బట్ వాళ్ళు ఇన్వైట్ చేశారు.
చేశారు, వెళ్ళాలి.
మరి మేడం ఇల్లందులో పెద్ద పిరమిడ్ ఉంది అని చెప్పారు కదా, చాలా పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, త్రీ డేస్ వర్క్షాప్స్ అనేవి జరుగుతున్నప్పుడు చాలా మంది మాస్టర్స్ వస్తూ ఉంటారు. మరి అప్పుడు అక్కడ ఆర్థిక సహాయం కానీ ఇవన్నీ వనరులన్నీ ఎలా సమకూరుతా ఉంటాయి?
మొత్తం మేమే చూసుకోవాలని ఉంటుంది మేడం. ముందు వెళ్ళాలి, చేయాలి, అవన్నీ మేమే సమకూర్చాలి. అదొక అక్కడ జరిగేది ఆధ్యాత్మిక సేవ ఉండాలి. అక్కడ త్రీ డేస్ కూడా అక్కడే ఉండాలి. మా వారు మొత్తం వడ్డించడం అవన్నీ చేస్తారు మేడం. నేను కొంచెం సేపు వడ్డించిన ఆయన మాత్రం ప్రోగ్రామ్ అంత సేపు కూడా ఉంటారు, ఆ వడ్డించాలని.
సేవ చేస్తూ
ఆ వడ్డించిన తర్వాత అక్కడ ఇంకో కొద్ది గొప్ప ఏమన్నా మిగిలినాయి అనుకోండి, కుక్కలు వస్తుంటాయి మేడం, వాటికి కూడా పెట్టాలి.
ఓకే.
పెరుగు లేకపోతే తెప్పిస్తారు, టూ కిలోమీటర్స్ దూరం వెళ్ళి తీసుకొచ్చి కలిపి వాటికి పెట్టాలి.
డాగ్స్ కూడా పెడతారు అనమాట.
అలా ఉంటది మేడం ఆయన గారికి. అలాగే ఇంటి దగ్గర కూడా మాకు ఎక్కువ ఆవులు వస్తాయి మేడం.
ఓకే.
వాటికి దాణా తీసుకురావడం, పెట్టడం ఆయనకి చాలా ఆనందం. నాకు కూడా ఇక ఆయన ఏదన్నా నేను ఏదన్నా ఇద్దరము బాగా ఒకరికొకరం సపోర్ట్ చేసుకోవడం, పిల్లలు కూడా సపోర్ట్ చేయడం ఆనందంగా ఉంటుంది మేడం.
సో మొత్తం ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం, సో ఇద్దరు కలిసి ఒకరి అండర్స్టాండింగ్ తో ఒకటి చక్కగా సేవ మార్గంలో కూడా వెళ్తున్నారు
ఉండటం. కోడలు కూడా మేడం బాగా, అత్తయ్య మన ఇంట్లో ఏదన్నా ప్రోగ్రామ్ అయిందనుకోండి, ధ్యానం వాళ్ళని పిలవండి, మెడిటేషన్ వాళ్ళని పిలవండి, అదొకటే చేద్దాం. మళ్ళీ ప్రోగ్రామ్ అంటే మేడం ఇంట్లో సెలబ్రేషన్ అయినా కానీ, ఇంట్లో ఇంట్లో వేడుకైనా కానీ పాంప్లెట్స్ ఇస్తాం మేడం. గిఫ్ట్తో పాటు నేను పాంప్లెట్స్ ఇవ్వకుండా ప్రోగ్రామ్ చేయలే మా ఇంట్లో.
అట్లా వంద మంది రాని, మూడు వందల మంది రాని పాంప్లెట్స్ ఆ!
పాంప్లెంట్స్ ఇస్తారు.
ఉంచుకుంటాను. ఆ గిఫ్ట్‌తో పాటు ఇది పెడతాను.
ఓకే.
ఒక్కరన్నా చేయరా?
హ్మ్.
ఈ పాంప్లెట్ గురించి ఒక్కరన్నా ఫోను చేయరా? బంధువుల్లో గూడా నాకట్లా అనిపిస్తది.
అలా ఎప్పుడైనా ఒక్క ఫోన్ అయినా వచ్చిందా మేడం?
వచ్చింది మేడం.
ఓకే.
ఎలా చేస్తారు? ఎందుకు చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఆహ్, పిరమిడ్ ఎప్పుడు కట్టించారు?
ఓకే.
ఆహ్, మీరు చూడ్డానికి ప్రశాంతంగా ఉంటున్నారు.
హ్మ్.
దానివల్లేనా?
హ్మ్.
మరి పూజ చేయకూడదా అని అంటారు.
హ్మ్. హ్మ్.
చేయొచ్చా? చేయకూడదా? ఆహ్, య ఎట్లా? మీరెలా చేయగలుగుతున్నారు? ఇంట్లో కోడలుంటది మేడం, పిల్లలుంటారు, షాప్ కూడా ఇంట్లోనే.
హుహు.
మేనేజ్ చేయగలుగుతున్నారా?
హ్మ్.
ఇవన్నీ అడుగుతారు. హ్మ్.
సో, ధ్యానం ద్వారా ఏదైనా మేనేజ్ చేయొచ్చని చెప్తున్నారు.
అని చెప్తాను మేడం.
ఓకే.
వన్ అవర్ ధ్యానం ఆరు గంటలు నిద్రతో సమానం అని చెప్తాను. చిన్నన్నయ్య వచ్చాడు మేడం ధ్యానానికి.
హ్మ్.
ఆయన రా వచ్చేసి ఆరు నెలలు అవుతుంది. అలాగే మా ఆడపడుచు అవుతారు. తను కూడా మైగ్రేన్ నొప్పి ఉంది మేడం.
ఓకే.
తనకి షుగరు, బీపీ ఇవన్నీ ఉన్నాయి. సిక్స్టీ ఇయర్స్ మేడం తనకి.
హ్మ్.
తను కూడా ధ్యానం నన్ను చూసి, ఆవిడ చాలా పెద్దది.
ఓకే.
ధ్యానం నేను చేసేది చూసి మా పక్కనే ఉంటారు. అయితే తను నన్ను చూసి చేసుకొని ఇవన్నీ నయం చేసుకొని మేడం, ఈ మధ్య హార్ట్ ప్రాబ్లం వచ్చింది ఆవిడకి.
హ్మ్.
హైదరాబాద్ వెళ్ళింది, ఖమ్మంలో చూపించుకుంది, ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళింది. ధ్యానం చేస్తున్నా అని చెప్పారట.
హ్మ్.
అయితే మెడిసిన్ కన్నా ఎక్కువ ధ్యానం ఎక్కువ చేయమన్నారట. అది కూడా క్లియర్ అయింది మేడం.
ఓకే.
తను ఇక మళ్ళీ కొత్త జన్మ తీసుకున్నా నేను, నాకు చాలా హాయిగా ఉంది అనేసి అంటున్నారు.
హ్మ్.
అలాగే మా అన్నయ్య కూడా ఈ రో ఇన్ని రోజులు నేను తెలుసుకోలేకపోయా ధ్యానం, మీరు చెప్తున్నా పైసా ఖర్చు లేని ధ్యానము, మీరు చెప్తున్నా కానీ నేను వినలేదు, ఇప్పుడు చేస్తున్నా ఎంత హాయిగా ఉంటుందో అని అంటుండు.
ఓకే.
అలాగే మా అమ్మగారు నైంటీ ఇయర్స్ మేడం.
హుహు.
తనేమో అనంత ధ్యానం ఎందుకు చేయాలి అసలు అని అంటది.
ఓకే.
కానీ మాకు జ్ఞానబోధ చేసింది మాత్రం తనే.
ఓకే.
తను చిన్నప్పటి నుంచి తను ఏ మాట చెప్పినా మాకు అది వేదంలాగా ఉంది, చేసుకుంటూ వచ్చాము.
హుహు.
అట్లా మాకు సేవా కార్యక్రమాలు అనేవి అప్పుడే బీజం పడింది ఏమో మేడం.
చిన్నప్పటి నుండే ఉంది సేవా దృక్పథం.
ఉంది,
మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత అది పెరిగింది.
పెరిగింది.
ఓకే. సో మరి చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి మేడం.
హ్మ్.
అది ఆరోగ్యానికనే కాదు, అసలు మన లైఫ్లో అదొక భాగం అయిపోవాలి.
హ్మ్.
దీనికి ఖర్చు పెట్టే సమయం, ఖర్చు పెట్టే పని లేదు, సమయాన్ని కేటాయించడం తెలుసుకోవాలి అందరూ. శాకాహారమయం కావాలి. నేను ముగ్గు వేసిన మేడం శాకాహార జగత్కి జయ అని పెడతా.
ఓకే.
ఆ క్యాప్షన్ రాస్తా, ప్రతిరోజు అది ఉంటుంది మా ఇంటి ముందు.
హ్మ్. ఓకే.
శాకాహారం అమృతాహారం, అహింస జగత్ జై, అట్లా. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది నాది పొద్దున్నే ప్రయాణం.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా మీ ధ్యాన పరిచయాన్ని, మరి మీరు పిరమిడ్ సేవాదళ్ కన్వీనర్గా ఎలా సెలెక్ట్ కాబడ్డారు అనేది, సేవా దృక్పథం చిన్నప్పటి నుండి ఎలా ఉండేది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Thank you.
So విన్నారు కదండి పిరమిడ్ సేవాదళ్ యొక్క ప్రాముఖ్యత, పిరమిడ్ సేవాదల్లో మేడం చేసే కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక పిరమిడ్ సేవాదళ్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.